రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే డిఏల మాట ఏంటి? ఒక్కో ఉద్యోగికి జగన్ సర్కార్ సరాసరిన 2.5 లక్షల పైగా బకాయిలు పడింది. 2023కు సంబంధించి జనవరి, జూలై డిఏలను మంజూరు చేయలేదు. 2022 జూలైలో మంజూరు ఉత్తర్వులు ఇచ్చినా కూడా ఇంతవరకు ప్రయోజనాలు అందలేదు. 2018 జూలై, 2019 జనవరి డిఏలకు సంబంధించి 66 నెలల బకాయిలను కొంతమంది ఉద్యోగులు చెల్లించాల్సి ఉంది. సాంకేతికంగా ఇచ్చేసినట్లు చూపి ఉద్యోగుల నుంచి ఆదాయ పన్ను మినహాయింపజేశారు. కరోనా కారణంగా ప్రభుత్వ ఆదాయం తగ్గిందని చెల్లించలేమంటూ 2020 జనవరి, జూలై 21 జనవరికి సంబంధించిన 3 డిఏలను ఎగ్గొట్టింది. 2019 జూలై, 2020 జనవరి, జూలై 2021 జనవరి అంటే జనవరి అంటే మనకి 2019 జూలైకి సంబంధించి 2020లోని జనవరి జూలైకి సంబంధించి 2021లో జనవరి జూలై డిఏలను 2022 జనవరి నుంచి ఇచ్చిన పిఆర్సీలో కలిపేసి జీతాలు భారీగా పెరిగినట్లు చూపించి కానీ వాటికి సంబంధించిన 54 నెలల బకాయిలను ఇవ్వలేదు. 2022లో ఇవ్వాల్సిన జనవరి జూలై డిఏ బకాయిలు 4,500 కోట్లు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. జూలైలో ఇచ్చిన డిఏపై ఇంతవరకు ఆర్థిక ప్రయోజనాలే అందలేదు. 2023లో 2 డిఏలు ఇవ్వాల్సి ఉంది. వాటిని ఎప్పుడు ప్రకటిస్తారో చెప్పలేదు. సిపిఎస్ పెన్షనర్లకు నగదు రూపంలో చెల్లించాల్సిన డిఏ బకాయిలు 2,100 కోట్లు ఉన్నాయి. సో ఈ విధంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి డిఏ బకాయిలు అయితే రావాల్సి ఉన్నాయి ప్రభుత్వం నుంచి. సో ఇది మన జగనన్న గారు చేస్తున్న మరి ఈ విధంగా అయితే ఉందన్నమాట పరిస్థితి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.